హనుమకొండ నైమ్ నగర్ లోని చైతన్య ఇంజనీరింగ్ కాలేజ్లో విద్యార్థులు రూపొందించిన టెక్నో విస్టా ఆవిష్కరణను M L A Nayini Rajender Reddy, C D C deemed vice chancellor Purushottam రెడ్డితో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం విద్యార్థులను ఉద్దేశించి ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడారు. ఆధునిక యుగంలో టెక్నాలజీని మంచి పనులకు సద్వినియోగం చేసుకోవాలని, నిరుద్యోగ యువత ఉద్యోగం కోసం వెంపర్లకుండా టెక్నాలజీ ద్వారా నూతన ఆవిష్కరణ చేయాలి, ముందుకు సాగాలని అన్నారు. విద్యార్థి దశలోనే ఎదగాలని ఆకాంక్షిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ఏఐ అందుబాటులోకి తెచ్చిందని, సద్వినియోగం చేసుకుని ఉన్నత శిఖరాలకు చేరుకునేందుకు అడుగులు వేయాలని అన్నారు. వ్యసనాలకు బానిస కాకుండా తల్లిదండ్రులు ఆకాంక్షలు నెరవేర్చాలని సూచించారు.
I request a loud applause.
విస్తున్న కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు పురుషోత్తం రెడ్డి సార్, అదేవిధంగా Professor Shankarlingam, Dean Faculty of Engineering గారు, ఎం రవీందర్ గారు, డాక్టర్ కె వీరా వెంకటయ్య గారు, జి దామోదర్ గారు, డాక్టర్ కవిత గారు, ప్రొఫెసర్ టి క్రిస్టాఫర్ గారు మరియు వివిధ వివిధ కాలేజీలకు చెందినటువంటి దేశ భవిష్యత్తు బాట వేయవలసినటువంటి ఇంజనీరింగ్ విద్యార్థులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఒక చక్కటి కార్యక్రమం. ఈ కార్యక్రమం ద్వారా మీ యొక్క ఈ పోటీ ప్రపంచంలో పరిగెత్తడంలో ఎంత చదివినా ఇంకా ఎక్కడో లోపం ఉన్నది అని ఉన్నటువంటి పోటీ ప్రపంచం ఇది. ఇందులో మీరు తీసుకున్నటువంటి రోబో రేసింగ్ కానివ్వండి, జనరల్ బిజినెస్ క్విజ్ కానివ్వండి, ఇవన్నీ కూడా రేపు భవిష్యత్ తరాలకు మీరు అందించే విధంగా తయారు చేసి వీటిని మన దేశ భవిష్యత్తుకు బాట వేసే విధంగా ఈ కార్యక్రమంలో ఉండటమే కాకుండా మీ జీవితాలను కూడా మీరు, మీ కుటుంబం, మీ జీవితాలను నిలబెట్టుకొని ఇటు మీ కుటుంబానికి, ఇటు కాలేజీకి, మీ యొక్క బంగారు భవిష్యత్తు బాట వేసే విధంగా ఇది చాలా మంచి ఆలోచనతో కూడుకున్న కార్యక్రమం. ఈ కార్యక్రమానికి నన్ను పిలవటం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నా.
మరి దీన్ని అందరూ కూడా చక్కగా యూజ్ చేసుకొని దీంట్లో శ్రద్ధగా ఉండి ఒక అనుభవమే కాదు, మీకు రేపు భవిష్యత్తులో దీనికి చాలా ఉపయోగపడుతుంది యొక్క ఇవాళ రేపు మీరు తీసుకున్న కార్యక్రమాలు. కాబట్టి అందరూ కూడా మరి పోటీ పడి ఎవరైతే ప్రైజెస్ తీసుకురాగలుగుతారో వారు నిజంగా కూడా వరంగల్కు మంచి పేరు తెస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.